నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ఈజీగా, టేస్టీగా, క్విక్గా అయిపోయేటువంటి పిజ్జా, ఎగ్ పీజా ఈజీగా ఎలా చేసుకోవచ్చు, అది కూడా హెల్తీగా అనేటువంటి చూసేద్దామా. దానికోసం మనము ఏమేమి తీసుకున్నాము, ఎలా చేసాము, ఇంట్లో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ వాడి అని చూపిస్తాను. I hope నచ్చుతుంది, హెల్ప్ అవుతుంది. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, ఈరోజు పిజ్జా తినాలనిపించింది, అందుకనే పిజ్జా చేసుకోవడం కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇప్పుడే స్టోర్కి వెళ్ళి తెచ్చుకున్నాము. దానికోసం కావాల్సిన డ్రై ఈస్ట్. ఇవి మనం ఒక్కసారి తెచ్చుకుంటే ఒక రెండు మూడు సార్లు కూడా వాడుకోవచ్చు మనం చేసే క్వాంటిటీని బట్టి. ఈ డ్రై ఈస్ట్ అయితే మనకు ఫైవ్ సిక్స్ టైమ్స్ కూడా వస్తుంది, ఒక నలుగురు ఐదుగురికి సరిపడా. తర్వాత వచ్చేసి చీజ్ తీసుకొచ్చాను. తర్వాత పిజ్జా సాస్ కూడా తీసుకొచ్చా. ఇంతకుముందు అయితే పిజ్జా సాస్ ఇంట్లోనే చేశాను, ఇప్పుడు లేదు, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా లేవు నా దగ్గర, అందుకోసమని పిజ్జా సాస్ తీసుకొచ్చాను. ఈ యొక్క పిజ్జా సాస్ వచ్చేసి ప్రైస్ మనకి ఒక్కొక్క ప్రైస్ ఎంత ఉందో చూసామా. పిజ్జా సాస్ వచ్చేసి ప్రైస్ నైంటీ నైన్ రూపీస్. ఈ యొక్క చీజ్ వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్. తర్వాత ఈస్ట్ వచ్చేసి, ఈస్ట్ ప్రైస్ తక్కువే ఉంటుంది, ఈస్ట్ ప్రైస్ ఎక్కువ ఏమి ఉండదు. ఈస్ట్ ప్రైస్ వచ్చేసి థర్టీ సిక్స్ రూపీస్. ఓకే, ఇప్పుడు డైరెక్ట్ ఎందుకంటే థర్టీ సిక్స్ రూపీస్. తర్వాత మైదా తీసుకొచ్చా, దీనికి కావాల్సిన మైదా కదా, కేజీ మైదా వచ్చేసి ఫార్టీ సిక్స్ రూపీస్. దీంట్లో ఒక హాఫ్ కేజీ కంటే కొంచెం తక్కువనే వాడతాను, సరిపోతుంది. ఎందుకంటే కేజీ తెచ్చుకుంటే మనం ఇంకొకసారి ఏమైనా చేసుకోవడానికి వస్తుంది లేని తీసుకొచ్చా. అలానే మైదాలు అయితే ఎక్కువేం వాడము, ఎప్పుడోసారి అమాస పున్నానికి ఒకసారి అని వాడతాము. ఇప్పుడైతే మనము ముందుగా ఈ యొక్క చీజ్ని యాక్టివ్ ఏంటి ఈ యొక్క ఈస్ట్ని అయితే మనం యాక్టివేట్ చేసుకోవాలి. దానికోసం గోరువెచ్చటి నీళ్ళు అయితే తెచ్చుకోవాలి. ఇవి వచ్చేసి గోరువెచ్చగా ఉన్నాయి. దాన్ని దీన్ని ఓపెన్ చేసి వేసుకుందాము. మనము ఇప్పుడు ఈస్ట్ని యాక్టివేట్ చేసుకోవడానికి వాటర్ వేడిగా ఉండాలి. అలానే బాగా వేడిగా ఉన్నా కానీ ఈస్ట్ అనేటువంటిది దాని యొక్క నేచర్ని కోల్పోతుంది. గోరువెచ్చగా ఉన్నాయి, బాగా వేడిగా ఉంటే కొంచెం వాటర్ అనేటువంటి వేసుకొని చల్ల చేసుకోవాలి. ఇదిగోండి మైదా పిండి అయితే హాఫ్ కేజీ కంటే కొంచెం తక్కువ తీసుకొని దీంట్లో రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు వేడి నీళ్ళలో మనము ఈస్ట్ని అయితే ఇప్పుడు యాక్టివేట్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ ప్యాకెట్ ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది. ఇదిగోండి ఈ బ్రాండ్ పేరు ఏంటి, బ్లూ బర్డ్ కదా, ఇది కూడా బ్లూ బర్డ్ అనమాట. చూడండి ఈ ప్యాకెట్ ఓపెన్ చేసా మనం ఎప్పుడైనా. ఇదిగోండి ఇప్పుడు ఈస్ట్ని యాక్టివేట్ చేసుకుందాము. స్పూన్ తీసుకోమ్మా. మనం తీసుకునేటువంటి క్వాంటిటీని బట్టి ఈస్ట్ వేసుకోవాలి. ఇది మనకి ఇలా గులకరాల్లాగా ఉంటుంది. రా మనకి ఆవాలు ఉంటుంది కదా, ఆవాల కంటే కొంచెం చిన్నగా ఉంటుంది. చూడండి అది మనకి యాక్టివేట్ అవుతూ ఇలా బుడగలు బుడగలుగా వస్తుంది చూడండి. దీన్ని మంచిగా ఈ యొక్క వేడి నీళ్ళలో కలిపేసుకోవాలి. ఇది మంచి కరిగేంత వరకు కలుపుకోవాలి. దీన్ని అయితే కలిపేసుకుందాం. ఇదిగోండి, ఇది మంచిగా ఇలా మిక్స్ అయిపోవాలి. మనకు అది ఉండలు ఉండలుగా ఏం కనిపించదు చూడండి. ఇలా మంచి ట్రాన్స్పరెంట్గా అయిపోవాలి. ట్రాన్స్పరెంట్ అంటే నీట్గా. తర్వాత ఈ యొక్క గోధుమ పిండి ఉంది కదా చూసారు, మైదా పిండి, ఆ యొక్క మైదా పిండిలో వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. ఇంకోటి మామిడి కలుపుతాడంట, నేను వేస్తూ ఉంటా వాటరు. వాటర్ గోరువెచ్చన ఉంది, ఏం కాదు. ఇది కలిపే లోపల చల్లగా కూడా అయిపోయే వాటర్. ఇంకా ఆ వాటర్ ఏం సరిపోవు, దీంట్లో కొన్ని వాటర్ పోసుకొని రిమైనింగ్ మనకి పిండి ఏంటంటే చపాతీ పిండి బ్యాటర్ లాగా కలిపేసుకోవాలి. కలుపుతా అన్నట్టు కలపనిద్దాము. చేస్తుంటేనే కదా పని తెలిసేది, ఎప్పుడు అదే చెప్తూ ఉంటాను కదా, పిల్లలకి పని చెప్తేనే కదా పని తెలిసేది, పని విలువ తెలిసేది. వాటర్ అయితే చూస్తూ కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి కలిపిన తర్వాత మళ్ళీ కలుస్తాం. ఇదిగోండి, ఆల్రెడీ ఒకటి వేసేసాను, తీసేసిన. ఇప్పుడు ఇంకొకటి కొంచెం ఆయిల్ చాలు. ఇదిగోండి పిండి చూడండి ఎంత మంచి ఫ్లఫీ ఫ్లఫీగా వచ్చిందో. ఇలా వస్తుంది అనమాట పిండి మనం ఈస్ట్ వేయడం వల్ల. చేసుకున్న కూడా మంచి కమ్మగా ఉంటుంది టేస్ట్. చేతి కొంచెం ఆయిల్ కానీ వాటర్ కానీ పెట్టేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. మనం సర్వపై ఎట్లా పెట్టుకుంటాం అట్లా పెట్టేసుకోవాలి అంతే. నేనైతే అట్లే చేస్తాను. కొంతమంది ఏంటి స్టీల్ ప్లేట్లో పెట్టేసుకొని పెట్టేసుకుంటాను, నేనైతే గిన్నెకే పెట్టేస్తాను డైరెక్ట్. సర్వప్పు ఎట్లా ఒత్తుకుంటాం అట్లే ఒత్తేస్తాను. ముందైతే మంచి దీనికి ఒత్తేద్దాము. ఇదిగోండి ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇలా స్పోక్స్ గుచ్చుకోవాలి, ఎందుకంటే ఎయిర్ గ్యాప్స్ ఏమన్నా ఉంటే ఫ్రీ అయిపోయి మంచి కుక్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. సేమ్ సర్వప్పు ఒత్తుకున్నట్టే ఒత్తేసుకున్నాను. తర్వాత ఇప్పుడు మనము ఈ యొక్క పిజ్జా సాస్ ఉంది కదా, అయితే మనకి పిజ్జాకి వాడుకోవచ్చు, పాస్తా కూడా వాడుకోవచ్చు. దీనిపైన మంచిగా స్ప్రెడ్ చేసుకుందాం. దీన్ని ఇలా మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. టూ స్పూన్స్ వేసాను ఈ స్పూన్తో. మా వాడికి ఒకటి తిన్నాడు కదా, మమ్మీ సాస్ కొంచెం తక్కువగా ఉంది టేస్ట్ అన్నాడు. కొన్ని కొన్ని ఏమో కొంచెం వేసినా బాగుంటుంది, ఇది కొంచెం తక్కువగా అన్నట్టుంది ఫ్లేవరు. ఓన్లీ దీనిపైన మాత్రమే అనాలి, కిందికి వెళ్ళకుండా, కిందికి వెళ్తే మాడిపోతుంది. కొంచెం జాగ్రత్తగా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి అంతే ఈవెన్గా. మా కోడి పిల్లలు పప్పు పొద్దున్నే తీయలే, అందుకే మొత్తుకుంటా ఉన్నాయి. తర్వాత చీజ్ని దీంతోనే గ్రిల్ చేస్తాను. బాయిల్డ్ ఎగ్ ఉంది, ఒక బాయిల్డ్ ఎగ్ చీజ్ దీనిపైన గ్రిల్ చేసేసుకుందాం. ఇదిగోండి బాయిల్డ్ ఎగ్ వేసాను. ఇప్పుడు దాంతోనే చీజ్ కూడా వేసుకుందాం.
చీజ్ కూడా వేసేసాను, ఆనియన్స్ వేసాను. క్యాప్సికము, క్యారెట్, ఆనియన్స్ అవన్నీ ఉంటే బాగుంటుంది. నా దగ్గర ఓన్లీ ఆనియన్స్ ఒకటే ఉన్నాయి, క్యారెట్ గిట్ల లేదు. ఇది ప్రీ ప్లానింగ్ కాదనమాట, అప్పటికప్పుడు అనుకున్నాం కాబట్టి. మూత పెట్టేసుకొని స్టవ్ చిన్నగా పెట్టేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఒక టెన్ మినిట్స్ అంటే ten minutes five to ten minutes మధ్యలో చూసుకోవాలన్నమాట. ఒకవేళ కాలిందా లేదా అనేటువంటిది మనం తీసుకున్న గిన్నె మందాన్ని బట్టి ఉంటుంది. సిమ్లో పెట్టేసుకోవాలి. మొత్తం అంటే మొత్తం సిమ్లో పెట్టేసుకుంటే మనకి అది గిన్నె నుండి సపరేట్ అయింది అంటే ఉడికిపోయినట్టే. తీసేసి ప్లేట్లకు మార్చేసుకొని మన దగ్గర పిజ్జా కట్టర్ ఉంటుంది కదా, పిజ్జా కట్టర్తో కట్ చేసుకొని తలా ఒక పీస్ తిన్నామంటే హ్యాపీగా ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కటి కూడా తినేసేయచ్చు. ఒక్కొక్క ఇప్పుడు మనం చేసాక సర్కిల్ అలా మొత్తానికి తలా ఒక పిజ్జా అయితే చేసేసాను. ఎగ్ పీజా ఈజీగా, యమ్మీగా, టేస్టీగా ఒక అర్ధ గంటలో అయిపోయింది.